భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతవర్ష జన్మదినోత్సవం. గొల్లపల్లి అనే చిన్న గ్రామంలో పెద్ద వెంకమరాజు ఈశ్వరమ్మల గర్భంలో జన్మించిన అవతార పురుషుడే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు. సత్యస్వరూపులు మరియు ప్రేమ స్వరూపుడు శ్రీ బాబావారు లోక సేవ జనసేవ ఆచరించి ఆచరింపజేసిన మహానుభావుడు. మానవ సేవయే మాధవ సేవ అని చాటి చెప్పి దానిని పాటింపజేశారు. ఇంతకీ ఆ సత్యసాయి బాబా వారు ఎవరు? భరద్వాజ మహర్షి వారు శివుణ్ణి తన యజ్ఞంలో అధిష్టాన దేవతగా ఆహ్వానించటం కోసం ఆహ్వానించటానికి కైలాసం వెళ్ళినప్పుడు శివపార్వతులు ఇతనిని చూడకుండా మూడు రోజులు గడిపారు. ఋషివారు ఆ హిమమహిమ వల్ల ఒళ్ళంతా చచ్చుబడి క్రింద పడిపోయారు. ఆ శబ్దానికి శివుడి ధ్యానం భంగమై అప్పుడు కళ్ళు తెరిచి చూసినప్పుడు ముందర భరద్వాజ మహర్షి అగుపిస్తారు. అప్పుడు శివపార్వతులు దయాకృపకు పాత్రులు అవుతారు. నువ్వు మా దర్శనం కోసం మూడు రోజులు నిరీక్షించినందులకు మూడు వరాలు కోరుకోమని అనుగ్రహిస్తారు. స్వామి, నా గోత్రంలో మీరు జన్మించి మా గోత్రాభివృద్ధిని గావించాలి అని ప్రార్థిస్తారు. అప్పుడు మూడు రోజులు నిరీక్షించినందులకు మూడుసార్లు మేము మీ గోత్రంలో జన్మించి మీ గోత్రాభివృద్ధి చెందిస్తామని వరమిస్తారు. ఒకసారి శివుడిగా, ఇంకొకసారి శివశక్తిగా, మరొకసారి శక్తిగా. ఒకటి షిరిడి సాయిబాబా వారు, రెండు సత్యసాయి బాబా వారు, మూడు ప్రేమ సాయి బాబావారు. బాబావారు సాక్షాత్తు సత్య ప్రేమ జ్ఞాన స్వరూపుడు, సేవా సంకల్పిత మాతృడు. వారు సంకల్పిస్తే అసాధ్యమనేది ఏమీ లేదు. నిరుపేదల కోసం హాస్పిటల్స్ స్థాపించి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఉచిత వైద్య సేవలు అందిస్తున్నారు. సత్యసాయి సేవా సంస్థలు స్థాపించి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ధర్మ ధర్మ కార్యాలు, ఉచిత సేవలు అందిస్తున్నారు. బాబావారు లేనప్పటికీ తన సంకల్పముల చేత ఇప్పటికీ నిత్య నూతనంగా పేద పిల్లలకు కాలేజీలు, ఉచిత విద్యా వైద్య సేవలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎంతోమంది స్వామివారి అనుగ్రహంతో చదువుకున్న పిల్లలు వారు ప్రత్యేక ట్రస్టులు స్థాపించి ఎన్నెన్నో సేవలు చేస్తున్నారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఆత్మజ్ఞానం కూర్చి ఎన్నో ప్రసంగాల రూపంగా తెలిపారు. మనిషి మాధవునిగా మారటానికి ఎన్నో విధాలైన ఆత్మజ్ఞానం బోధించి తరింపజేశారు.
భక్తులకి ప్రేమను పంచారు, ప్రేమను నింపారు. సమాజ సేవ చేయమని భక్తులకి చెప్పారు. తాను చేసి తన భక్తులకు నేర్పించి తరింపజేశారు. స్వామివారు సనాతన ధర్మం గూర్చి ఎంతో చెప్పారు. స్వామి ద్వారా వేరే దేశాల భక్తులు భారతదేశానికి వచ్చి భారతదేశం ఆధ్యాత్మిక శక్తి అని గ్రహించి ఇక్కడే స్థిరపడిన వారు ఎంతోమంది ఉన్నారు. వారు భగవాన్ బాబా వాటి నిలయంలో సేవ చేస్తున్నారు. సత్యము ప్రేమ ఉన్న చోట సత్యసాయి ఉంటారు. భక్తులు ఉన్న చోట బాబా ఉంటారు. సత్య ప్రేమల మేటి కలయికే విశ్వమూల చక్రవర్తి శ్రీ సత్యసాయి బాబా వారు. శాంతి, ఆనందం, ప్రేమ ఉన్న చోట స్థాయి స్థిర నివాసం ఉంటారు. కాలమే ఆకారమై సర్వసాక్షిగా ఉన్నవారు శ్రీ శ్రీ సత్యసాయి బాబావారు. జై సాయిరాం, జై జై సత్యసాయిరాం.